ఒప్పమైన కిరణ్ యాదవ్ గారు నల్లయ్య గారి పల్లి గ్రామం పెళ్లిమరి మండలం కడప జిల్లా వాజత పోటీలో ఉన్నాయి మొదటి ఉండు రెండు వందల అమ్మగారికి వద్ద ఇంకా అత్తగారికి రావాలా ఆశావాసి గారు ఇవ్వాలా ఏడు ఎవరు రావద్దు ట్టు పోతే పది నిమిషాల తర్వాత మేము వంట మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి సాగుతున్నాయి కేక చెట్టు కింద సల్లబుట్టని ఐషావాసి గాలి ఎలా కనకపోయి వేగాల కట్టే సినిమా సినిమాని వైరోజత వారు శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మూడు వెంకట సుబ్బయ్య గారు సిద్ధవట్టం సిద్ధవట్టం మండల కడప జిల్లా ாமல் ஒமட்ட நாலக்கௌண்ட் பூர் வெள்ள தூரம் நாலு நிமிஷ மூணு சேகர்ல பூர்ச்சி நாலவ ரீ ஜ மித நல்ல எதுக்கெண்ட் உணவு

పూర్తి దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న చెప్పకన్నా ఈ చెత్త ఐదవ రౌండ్లో చెప్పమంటారా చెప్పము నిమిషం రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఒక్క నిమిషం రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి కానీ గ్యారెం జాగ్రత్త ఆశావాసీ కాదు ఇప్పటికైతే నంద్యాల వారి అకౌంట్ లోనే ఉంది నలభై వేల రూపాయల కట్ట మరి ఏ జిల్లాకు చేస్తారు వస్తుందో ఇప్పటికైతే నంద్యాల దూర్ దాయల వరిలో ఉందనుకోండి ఇక ఈ పక్కకి రావాలంటే ఇంకా టైం వస్తుంది కానీ గ్యారెంటీ వెనకలు ఉన్నారు మంచి మంచి మహానుభావులు అటు అనంతపూర్ జిల్లా ఇటు కడప జిల్లా నుంచి పోటీలు జతలు రావడం జరిగిందండి మంచి పోటీనిచ్చే నుంచే జతలు చప్పట్లు పెట్టాలి What? Wow.

ఒప్పురిమైన కిరణ్ యాదవ్ గారు నల్లయ్య గారి పెళ్లి గ్రామం మండలం కడప జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి അടുത്ത നീക്ക സമയമോ ഐത് നിമിഷ ఏడు సెకండ్ పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై రెండు సెకండ్ల ముందు ఇటు చోరికి వచ్చి తిరిగి అటు చోడికి వెళ్లి మరలా తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థలంలో కొనసాగుతారు இவரிக்குவால திர அடி சவரிக்கு வெள்ளால தி முப்பை அடுகுல தூரம் லகித்தே நந்தியாலி நலபை ஏழு ரூபாய் கட்ட கட்ட பேக்கா விதி ரூபா உத்தேஜப்பா లో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్ల మధ్యలో ఉన్నాయి కేటాళ చెప్పట్లా రావాలా పల్లి వారి కట్టని కానీ పదకొండు రోజు రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరం పన్నెండు నిమిషాలు ఇరవై ఆరు చేసుకున్నాయి తిరిగి ముప్పై అడుగుల దూరం లాగితే నలభై ఏడు రూపాయలు కడప జిల్లాకి ట్రాన్స్ఫర్ కట్ట కానీ కడపలో ట్రాన్స్ఫర్ సాయంత్రం ఇరవై ఏడు అత్త అయిపోయేదాకా చూద్దాం మరి అనంతరం ఉన్న కర్ర కర్ర ఎవరికారండి అవన్నీ ఉన్నాయి ఉన్నాడు ఇరవై ఎత్తలు రెండు నిమిషాలు ఉన్నది ముప్పై ఎడుగుల దూరాన్ని రాగలే ఈ పూడి సినిమా పూలు కాదు తొక్కు తొక్కే ఏ బాబు మీరు నిలబడి మీరు అన్నీ ఉండండి అయితే కడప జిల్లాకి ట్రాన్స్ఫర్ అయింది కట్ట నలభై వేల రూపాయలు కడపకి వచ్చింది గతరు దాటి చగలమర్రి దువ్వురు కేకలగా అన్నే దాటి ముప్పై ఏడుగులే కదా ప్రస్తుతానికి మొదటి స్థలంలో కొనసాగుతున్నారు లేకల చప్పట్లు విధులు జత రావాలి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఉన్న కిరణ్ యాదవ్ గారు నల్లయ్య గారి గ్రామం పెళ్లిమరి మండలం కడప జిల్లా గత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాలవధిలో ఆ యొక్క జత రాగిన దూరము మూడు వేల రెండు వందల యాభై ఏడుగులు అనగా పదమూడు రౌండ్లు పూర్తిగా రాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు